కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నాను ప్రతి సభలో, ఎక్కడ పోతే అక్కడ. నేను నిన్న చెప్పాను పవన్ కళ్యాణ్ గారి గురించి నాలుగే నాలుగు ముక్కల్లో. పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి సారా అమ్మే వాళ్ళకి ఒక గుడుంబా శంకర్ లాంటి వ్యక్తి, గంజాయి అమ్మే వాళ్ళకి ఒక గబ్బర్ సింగ్, మహిళల పట్ల దౌర్జన్యం చేసే వాళ్ళకి ఎవరు ఒక వకీల్ సాబ్, బూతులు తిట్టే వాళ్ళకి ఒక భీమ్లా నాయక్ అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అలాంటి పవన్ కళ్యాణ్ గారితో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. జన సైనికుల, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆవేదనలో వచ్చేటువంటి సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని ఆ పార్టీ గాని కొట్టుకుపోబోతోంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.